తోళ్ళ లబ్బిడా కొడుకు భయపడతాను. మధ్యాహ్నమే మధ్యాహ్నమే దౌలత్తు మరణం చేస్తుంది మరి మేము.
ఆయ్ రాజులారా, నా కులవృత్తి ఎత్త పగడి, నా జాతి వృత్తి ఎత్త పగడి, నా ముస్లిమాల దౌలత్తు మా ధర్మ దౌలత్ అని ఎత్త పగడుతున్నారు కదా, దాన్ని పౌరుషము, దాన్ని బల పరాక్రమం ఇప్పుడు తెలుసు ఆలకించము.
అవును, అవును,
ఆహా. ఆహా. ఏయ్, మరి ముస్లిమాల దౌలత్తు అన్నది ఎత్త బోళతారా మీరు? జై మధ్యాహ్నము దౌలత్తులయ్యన్న పల్లెల రాళ్ళ ఇప్పుడు ఏ తరలో తరతనుల పైన తరతల మేలేది నేను జై రాజుల రాజ్యాల పైన రాజు మేలాదనురా నేను. జై మీరు ఎంత మీ యగతి ఎంత ఇప్పుడు
ఏమి?
ఆ రాజులారా, నా ముస్లిమాల దౌలత్తు మా ధర్మ దౌలత్ అయినా అయ్యా రాజులారా, నా ముస్లిమాల దౌలత్తు మా ధర్మ దౌలత్ అని ఎత్తిపోతున్నారు కదా, నా మధ్యాహ్న దౌలత్ అయినా మళ్ళీ పూలు జల్ల జల్ల బుడదల నాటిల మేరకు చేరిన దొరల్లో దొరసనుల పైన నేను దొరతల మేలేదు, రాజులు రాజ్యాల పైన నేను దొరతల మేలేదు.
అవును. లే
మీరు ఎత్త మీ యోగతి ఎత్త.
ఏయ్ టిప్పుల్ సుల్తాన్ ఎండు మాటు సిగురించున్నా తన ఎండలు మా ముందు నిలుస్తున్నా, ఎండల ప్రళయములు వచ్చునా, పులి ఉన్న చోటు గోబులు వచ్చునా.
ఓయ్
ఎండు మాను సిగిరిస్తుందా, పది మందికి నీడనిస్తుందా? ఎండలో ప్రళయములు వస్తాయా? పులి పులి పులిరా పులి
పులి పులి
అయ్యా రాజులారా,
ఉన్న చోటు గోవులు నీళ్ళకి వస్తాయా?
ఏయ్
ఏయ్ నా పౌరుషము నా బల పరాక్రమము మీకు తెలియకనో తెలియక పోవచ్చును, దాని మీద తెలుపులు హాలిగించము.
అవును ఏమి అలాగే తెలుపు.
పొత్తు పుట్టి పొట్టి మిడిగాల పొలం నాటి రతరపారు ఇప్పుడు ఇప్పుడు. అయ్యా రాజులారా, ఢిల్లీ మన పేరు చెప్పిన గల్ల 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 గలమున వాతాటి వరకు వచ్చారు.
ఏయ్ టిప్పుల్ సుల్తాన్. అవును
అట్టి ఢిల్లీకి తగిన తీరుడు ఈ ఒక టిప్పు సుల్తాన్ స్థాయ, అట్టి కోటకి తగిన కోరసము ఈ ఒక ఢిల్లీ పాచావు. ఏమి పొద్దు పుట్టి పొద్దు మునిగేలా నాద దర్బారు, ఈ ఎండగాసే భూమండలం అంతా ఈ టిప్పు సుల్తాన్ దర్బారు. మీరు తామి యోగతి అత్త నేను ఇప్పుడు చూసేది కాక.
నీ పరపురుష పరాక్రమం ఎలాంటిదైతే మా పౌరుషమేమిటో తెలుసుకున్నదా? మంటుందయ్యా రామచంద్ర
ఏయ్
కనుమలో పుట్టిన రాజులున్నాం రామరాజు, కనుమలో పుట్టిన రాజులున్నాం రామరాజు.
ఏయ్
రణము రణమంటుంది మా యొక్క రామచంద్ర కోట. ఏమే అట్టి రణముల పుట్టిన రాజులు ఉన్నాం, రామరాజుల పేరు ముందు ఉన్నాం. ఏ ఏమే ఇప్పుడు మా పౌరుషమేమో తెలుసుకున్నదా? పుట్టిందే పులి కడుపుల పూల పెంచువారం
రెండు వరమేరా
అసురుతనమో బెదురుగుండన్న జాతర, అసురుతనమో బెదురుగుండన్న ఓరే టిప్పుల్ సుల్తాన్.
అయ్యా రాజులారా,
పుట్టిందే పులి, పులి కడుపు లోపల తెంచు వారమనగా
పులియా పులియా
సరే సరే,
అదురు తనము బెదురు గుండె నా చేతిలో లేదు, రోషం ఎక్కువ.
అయ్యా రాజులారా,
ఏమే?
ఏమి?
మీరు చూడగా చాలా వినవేగుతున్నారు కదా.
అవును
మీ పౌరుషము మీ బల పరాక్రమం నేను ఇప్పుడు చూసేది కాక.
అవును.
ఆయన మహామంత్రి ఈ రాజులు చూడగా నా కులరత ఎత్తి పగిడి, నా జాతిరత ఎత్తి పగిడి ఎట్టి నూరారు సభలో నన్ను దూయిస్తున్నారు కదా.
చూడగా పగిడి పగిడి దూషించినారు.
వీళ్ళు పౌరుషము, వీళ్ళ బల పరాక్రమము నేను ఇప్పుడు చూసేది కాక మన గురుకులానికి వెళ్ళి రెక్కల జడ్జిలు పట్టించి ఈ రాజులకు ఒప్పచెప్పను ఆయన మహామంత్రి.
ఆ ఆ ఎట్లప్పా వెళ్ళి ఆ సవారు వదలమంటావా?
అవును.
సరే. మాయా జగని రాజా మోసమయా రాజా మాయా జగని మాయా గురము మోసమయా గలరా గురమును నమ్మకు రాజా నమ్మి కైదే పాలయ్యేమో.
నువ్వు ఖైదీ పాలయ్యేవో. ఓ ఓ ఓ ఓ ఉండు అవునేమా? ఉండు ఉండు ఉండు, నీకు నడుములు బలిచినాయి లేదు చూసేస్తా. ఇట్లా రెండు కాళ్ళు ఎక్కువ. ఓ ఓ ఓ ఇప్పుడు ఓ ఓ ఓ ఓ ఓ మూసిపెట్టా. ఏం సస్తావు కొంచెం మోసుకో అంటే. ఓ రాజు, మనకి గుర్రం వద్దమ్మి.
మహామంత్రి ఎలా?
ఈ గుర్రం తెచ్చినప్పుడు ఎన్ని కాళ్ళు ఉండిందా?
నాలుగు, ఐదు.
ఇప్పుడు ఐదు ఉన్నాయి.
అవే కర్రా
రైట్లా దేకో
ఉండదు.
టాటా ఉండదు చూడు, ఐదోదే.
ఏమది? ఐదోది. జై, మనము గురుము చూడగా పోతు గురము, అది పురుషముండొచ్చులే,
ఇప్పుడు అది ఎలా అడ్డం కోసేస్తే ఏమే
వెళ్ళిపోతుంది అంతే.
గుర్రం వెళ్ళిపోతుందా? సవారు ఎడిసమంటావా?
సవారిగిడి.
సరే అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల, మీ చేతనైతే సవారి గావించండి.
అవును.
నా మాటిని ఇండ్లకి వెళ్ళిపోండి అయ్యా.
ముందరికేసిన పాదము ఎరికేస్తామా?
యాళ్ళ నీకంత రోసం వస్తాండి అదేనా?
ఏమి నా కొడుకు,
ఏం తనకలాడి సత్యానుకుందాం కాదంటే ఒక రాజు దగ్గర ఉన్న మంత్రిగా చెప్పుట నా ధర్మం, ఎనకుంటే మీ కర్మ.
నిజమే కదా. అది లాస్ట్ వరకు ఉన్నాడు మా తమ్ముడు.
పట్టండి మీ కథ అంతా ఇంకా ఐదు నిమిషాల్లో ఖాళీ.
మా కథ ఐదు నిమిషాలకి అయిపోతుంది, మాకు తెలుసు.
బాగా దొంగ మరిగింది, దొంగ దొంగ.
ఇదే ఇదేనా మీ కుర్రమా?
ఇదే. అయ్యో ఓ సవారి తీసి నుంచి మళ్ళీ ఉండు, సవారి పుల్లు పుల్లు ఎక్కించట్లా.
మీదే మీదే. సరే
అది
తమిళ చంద్రరాజా, అలాగనే ఈ గుర్రాన్ని బట్టి సవారిగా వచ్చేది అయ్యా.
అన్నయ్య చూసింది రాజా. అవును
బాగుండే డబ్బులు ఇచ్చి బేదలు ఎత్తుకుండి పాప ఉన్నాడు ఉన్ని వచ్చేసిరా.
ఏమే ఏమి అందాము ఏమి చందాము పంచా కళ్యాణి చూడడానికి చిన్నగున్నది పంచా కళ్యాణి.
చూడడానికి చిన్నగున్నది పెద్ద కళ్యాణి గురుమా.
ఉండాలి పిల్ల చిన్నగున్నది రెక్కల సేతమ్మ గురము. తోకలో నా పోతోకమున్నది పంచ కళ్యాణి గురము. చంద్రరాజా, ఏమి అందము ఏమి చిన్నము, చూడడానికి చిన్నగున్నది, కుందేలు పిల్ల చిన్నమున్నది, నాలుగు కాళ్ళ తెలుపు, నన్నెత్తిన చుక్క, తోకలోన పూదాకమన్నది.
అన్నయ్య. అవును. ఆహా. అవును. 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 అవునన్నయ్య.
ఈ గుర్రాన్ని బట్టి ఎలాగైనా సవారిగా వచ్చింది అయ్యా.
అలాగేనన్నయ్య.
గుర్రాన్ని పట్టరా గుర్రాన్ని పట్టరా సోరి చంద్రురాజు నేను.
గుర్రాన్ని పట్టరా గుర్రాన్ని పట్టరా
ముందర పోయి గురపు పడతాడే సూర్యచంద్రు రాజు నేను.
పోతే
తమ్ముడు అతని చంద్రరాజా, ఈ గుర్రాన్ని ముందర పోయి పడ పడదామనగా పడవనొస్తున్నది.
అవును. ఆహా.
అలాగనే పక్కనైనా పోయి ఎక్కడైనా విద్యార్థి తమ్ముడా.
అవును.
పక్కన పోయి గురపు పడతాడు ఆ సూర్యచంద్రు రాజా. సోలిపోతీరా సోలిపోతీరా తండ్రి చంద్రు రాజా నేను
సోలిపోతీరా సోలిపోతీరా
గుర్రాన్ని బట్టే సత్యము లేక సోలిపోతీనయ్యా నేను.
గుర్రాన్ని బట్టి ఆ సాధ్యములేక సోలిపోతీరా.
తమ్ముడు దాని సిద్ధరాజా, ఈ గుర్రాన్ని బట్టే సాధ్యము లేక ఈ యొక్క ఢిల్లీ వేరు కచేరి ఎందున నేను సొలిపోయి ఉన్నాను కదా.
అన్నయ్య. ఆహా. అవును.
అలాగే నువ్వు అయిన గుర్రాన్ని బట్టి మన యొక్క రాజువారి మర్యాదలు కాపాడు తమ్ముడు.
అన్నయ్య సూర్యచంద్రరాజా, అలాగని విశ్రాంతి తీసుకొని నేను గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచుతాను అన్నయ్య. ఏమి అన్నమా ఏమి సన్నమా పంచా కళ్యాణి ఆ గుర్రం.
ఒరి ఏమి ఎందమో ఏమి చందమో ఆ పంచ కళ్యాణి.
ఏ నాలుగాలు రా తెలుపు ఉన్నది ఆ పంచా కళ్యాణి ఆ గుర్రం. నన్నే తీనా చుక్క ఉన్నది ఆ పంచా కళ్యాణి ఆ గుర్రం.
నన్నే తీనా దుఃఖమున్నది ఆ పంచ కళ్యాణి.
ముందర పోయ్యా గుర్రాన్ని పట్టదు తను చందు.
ఆహా ముందర పోయ్యే గుర్రాన్ని పట్టేదని. ముందర పోయ్యే గుర్రాన్ని పట్టేదని. ముందర పోతే కరువు పంచ కళ్యాణి.
పక్కన పోయ్యా గుర్రాన్ని పట్టదు తను చందు రాజు
పక్కన పోయ్యే గుర్రాన్ని పట్టేదని రాజా నేను.
ఆహా సోలిపోతీనే సోలిపోతీనే సూరు చందు రాజా.
అన్నయ్య సూచింది రాజా, ఆ గుర్రాన్ని పట్టలేక ఏమాత్రమే అలాగనే చోలిపోయి ఉన్నాను అన్నయ్య.
తమ్ముడు అతని సిద్ధరాజా, ఈ యొక్క ఢిల్లీ వేరికి చేరికి వచ్చి పరవారి రాజ్యమున మనం ఇరుగురు వారి గుర్రాన్ని పట్టలేక సోలిపోయి ఉన్నాము కదా.
ఆహా, అవును, ఆహా, అవును,
ఇట్టి మాటలు వాళ్ళ మహామంత్రితో తెలపవలను.
అలాగేనన్నయ్య.
నాయన మహామంత్రి,
ఏ ఎర్రబెల్ల నీ మొగుడు ఏది గుర్రమా పట్టేసిరా?
అయ్యా
నమస్కారం పావు. ఏమే విషయమా?
మీ గుర్రాన్ని పట్టలేక ఢిల్లీ వేరికి చేరి ఎందున మేము ఇరుగురు కూడా సోలిపోయి ఉన్నాం బాబు.
గుర్రాన్ని పట్టలేక ఓడిపోయినారా?
అవును,
నేను నమ్మను. గుర్రాన్ని పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని ఆ మాట చెప్తా అంటారు.
మూటికి ముమ్మాటికి నిజముగానే మీ గుర్రాన్ని పట్టలేక సోలిపోయి ఉన్నాం బాబు.
గుర్రాన్ని పట్టలేక నిజంగా
అవును.
ఏం చేస్తాం, నాకు కడుపు కాలిపోతుంది.
ఏం చేయాలో మాకు దుఃఖమైపోయింది.
బంగారట్ల రాజు లే పదాట్ల బయట ఎప్ప మెంద మెందకు వస్తాడు. ఎప్ప గుర్రాన్ని పట్టేస్తాం పొడి చేస్తామని వచ్చి ఇప్పుడు ఏం లే బాబు పట్టలే ఎవరమ్మా నిన్న పట్టలేనప్పుడే పరిగెత్తి పరిగెత్తి వచ్చినావే నడింతరాలా? మంచి తావులు గుర్తుంటాయి మీకు. ఏమనుకుంటారు పర్వాలేదు రే తమటం పళ్ళు నడింతరాలు పట్టినారంట. ఏమన్నా చిక్కినా
లే లే.
తప్పించుకుంటుంది నడింతరాలు పట్టుకున్నప్పుడు. ఇప్పుడు అర్థమయ్యా. కోనపరెడ్డి ఏమి నేర్పించినావు ఆడవాళ్ళకు? చూ, అన్నీ గబ్బు మాటలే మాట్లాడేది కదా. ఆహా, మీ కథ ఇప్పుడు కాదు, మా రాజు వచ్చినాడు అనుకో అప్పుడు చెప్తాడు మీ కథ. అయ్యా మహారాజా రా, కత్తి ఎత్తుకో ఎత్తుకో సమయ మన మంది ఇప్పుడు రాజ్యమా.
మహామంత్రి ఆయన మహామంత్రి అంటే ఏమి వార్తనా?
గుర్రాన్ని సవారికి వదిలినాము కదా, విజయం మందే.
అవును మహామంత్రి, ఏమి రాజులు గెలిచి ఉన్నారా లేక మనం కుటుంబ పిల్ల సోలి ఉన్నది నాయన మహామంత్రి?
వాళ్ళ గెలిచేదానికి వాళ్ళ మగాలు చూడు, ఆకాశ మగము దుక్కులేకాశ మగము ఉన్నట్టుండాయ.
అంటే
మన గుర్రం గెలిచింది, రాజులు ఇద్దరు వాడిపోయినారు పా.
శబాష్ నాయన మహామంత్రి, మన గురాన్ని బట్టి సవారీ కావచ్చడానికి వాళ్ళ తరమా వాళ్ళ తాజుల తాజుల తరమా?
అది కదా
సోలిన రాజులకి అందమేమి చందమేమి, నెత్తిన కిరీటాలు, చేతుల కంకణములు తీ.
అంతగాక ఏ ఏ నికాల్రే ఇంటికి లేవురు నీ మగుముయ్యా.
అందాలు. ఏ ఏ పెట్టు, నేను పెరకల్లా పెట్టు, పెట్టుకో నువ్వా, ఏ పెట్టుకో నువ్వా, లే పెట్టుకో నువ్వా, నేను తీసేలా.
నువ్వు తీసేస్తే వస్తుంది, నువ్వు తీసేస్తే వస్తాయి బాబు.
ఏ తల కిందలు పెట్టుకొని తెస్తాను చూడు. అట్లున్నే మేము వచ్చి మా చేతులతో తీస్తే మాకు సాటిస్ఫాక్షన్.
నీ గురించి నువ్వు నేనే మాట్లాడుకున్నా.
ఎప్పుడు లెవెల్ కటింగ్ చేయించినాడే. కోడి పిల్లలు తినేది తలకాయ చుట్టుకారమా.
నిద్ర వింటే ఏమో చేయను బాబు.
ఓ పై పై నేను పెరికినా, ఆ కింద నువ్వు పెరుకో.
మహామంత్రి.
అయ్యో వద్దు బాబు,
ఏమిటి వీళ్ళు?
ఆ గిజ్జలు గిజ్జలు ఇప్పలేమా?
ఏయ్, నువ్వు ఉండేది ఏమిటికే?
ఆ పనికేనా?
ఎందుకు నువ్వు ఉండేది?
అవి నేనే పెరకల్లా.
అవును మహామంత్రి, అలనాడు సోలిన రాజులకి ఏమి మన ప్రకటన ఏమి?
సోలిపిన రాజులకు
సోలిన రాజులకి ఆగబడిలో లాగబడిలు వేసి, కీలకీల సంఖ్యలు వేసి, మూడు ఏళ్ల ముచ్చకైదుకి, నాలుగేళ్ల నల్లకైదుకి, పది ఏళ్ల పాతకైదుకి, తప్పక పన్నెండేళ్ళ లాకాపులకే వెళ్తా.
వేసి సరే తోసేతనా?
కానీ
ఆ మాట ఎప్పుడు చెప్తావు అని కాసుకోండి. నాకెంత గొంతులు కాటుకుంది వాళ్ళ మీద వాడు పడిండే పాటు నైన్ లే బేడీ లేలంటే లోపలికి రండి. ఓయమ్మా అంటే అంటే మీకు వేయకుండా ఇచ్చిపెట్టేతమా?
పాము చెవులేం బాబు నీవే.
ఓయమ్మా అంటాండవే. బేడీ లేలంటే రండి, ఇద్దరు చేతులు చంపండి. ఏం పా ఎవరైనా దుబ్బుకుండేకి వస్తాండారేమా? అయిపోయి ఎంత అడలిపి చంపుతా అన్నాడు చూడు. ఇట్లా ఇట్లా బేడీలు వేసేది.
తమ్ముడు
ఏం ప్రసాదం పెడతాండారా?
ఏం చేయలేదు.
కత్తిరి పడల్లా ఇట్లా అట్లా.
కౌచ కౌచ
ఇది లేదే, బేడీలు బేడీలు లోపల పెట్టినా బిర్యానీ ఎతకరా పాపం.
ఏం బాబు రేకలా?
బాగా సుమారుగా దప్పమండాయి పట్టి తెచ్చింటేమో గుర్రాన్ని.
దీనిలో పప్పు లేదు బాబు, ఊరికి చూపటానికి ఉండేటివి.
పప్పు ఆడ బొక్కిట్లుంది కాళ్ళంటే ఓ నాలుగైదు బొక్కిట్లు మిగిలిపోయింటుంది కాళ్ళంటే తెచ్చిస్తాము.
శక్తి సామర్థ్యములు లేవు.
ఏ చిన్నగానే
చిన్నగా నేను
చిన్నగా నేను గంట బిగించినానేమో చూడండి, గంటు బిగించుకుని అంటే ఏమో తనకలాడుతాను. ఏ లేపండి లేకండి నడుములు బాగా తింటారు కన్నోళ్ళ సొమ్ము. నా మాటిని వద్దురంటే పరిగెత్తి పరిగెత్తి వచ్చినారు. పోయిన ఖైదులేక ఏ దుక్కులేకాసి మగమాడా, ఏంది నీ రోపు? అబ్బా నీది ఎట్లన్నా కానీ ఏయ్ ఏమే ఏందేం బాబు ఏం బాబు పెండ్లామని కొట్టేసి వస్తావు నువ్వా?
ఏం బాబు
అవసరమా? మూసుకొని ఇంకా ఉండాలి కదా, నీకు అవసరమా?
ఏమో పెట్టేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటాను బాబు.
లే రా ఇట్లా రా ఈ పక్క మాట్లాడు మనుషులతో. మా పోకైదుకి ఫస్ట్ కాళ్ళు ముడపండి అమ్మా.
తమ్ముడు అతని చంద్రరాజా,
అన్నయ్య సూర్యచంద్రరాజా.
ఇద్దరు ఇద్దరు మళ్ళుకొని ఇద్దరు మళ్ళుకోవాలంట. ఇద్దరు ఇద్దరు అవుతారేమే.
పరివారి రాజ్యాలకు వచ్చి నేటికి మనకి కష్టం కలిగినది కదా.
అవును అవునన్నయ్య.
ఈ యొక్క డెలివరీ కచేరీ అంతా భిక్షాటన చేసి దాని దాన్ని ఎత్తుకుని ఆ యొక్క ఖైదీ అని విద్దాము తమ్ముడా.
అవును అలాగేనన్నయ్య.